హలో అండి. సో ఇక్కడ భుజాలు జారకుండా ఈ నెక్ రౌండ్ ఉంది కదా, ఈ లోపలికి అయితే ఒక పావు ఇంచు కానీ, అలాగే మనకి భుజం హ్యాండ్ జాయింటింగ్ దగ్గర కానీ ఎక్కువ పావు ఇంచు ఇలా కానీ ఈ రెండు మెథడ్లో చేసుకుంటే మనకి భుజాలు జారకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ నెక్ దగ్గర మనం భుజాలు ఇలా తక్కువ తీసుకొని కింద డీప్నెస్ అనేది ఎంతైనా కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ భుజం దగ్గర కూడా మనం ఇంచు తగ్గించుకున్నా కూడా మనకి భుజం జారకుండా ఉంటుంది. ఇక్కడ నెక్ రౌండ్ దగ్గర వచ్చేసరికి మనం ఇలా నెక్ విడత లోపలికి ఒక పావు ఇంచు తగ్గించుకుంటే ఇక్కడ నెక్ డీప్ అనేది కింద ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఎంతైనా కూడా పెంచుకోవచ్చు అండి, అది మన డీప్నెస్ని బట్టి. సో ఇక్కడ అలాగే భుజం మీద మనం ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా క్రాస్గా, అంటే మనకి భుజం సైడ్ అంటే షోల్డర్ హ్యాండ్స్ జాయిన్ చేసే సైడ్ ఇలా ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా కటింగ్ చేసుకున్నా కూడా మనకి భుజాలు జారకుండా అయితే ఉంటుంది. ఈ మూడు మెథడ్స్ అయితే మనము షోల్డర్స్ జారకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.